ACB దాడులు కలకలం రేపుతున్నాయి. తెలంగాణలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులపై ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. మంచిర్యాల సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో కీలక పత్రాల్ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. తాళాలు వేసుకొని డాక్యుమెంట్ రైటర్లు పారిపోయారు. జహీరాబాద్, నిజామాబాద్ అర్బన్, మిర్యాలగూడ, వైరాలో కూడా తనిఖీలు చేశారు. కీలక డాక్యుమెంట్స్ తో పాటు నగదును సీజ్ చేశారు ఏసీబీ అధికారులు. మొన్న ఏపీలో, ఇప్పుడు తెలంగాణలో. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు నిర్వహిస్తోంది ఏసీబీ. డాక్యుమెంట్ రైటర్ల సహాయంతో కొందరు సబ్ రిజిస్ట్రార్లు అవకతవకలకు పాల్పడుతున్నారు అనే ఆరోపణలు, ఫిర్యాదులతో తనిఖీల్ని ముమ్మరం చేశారు. సక్రమంగా లేని డాక్యుమెంట్లు, లెక్కపత్రం లేని నగదును సీజ్ చేయటమే కాదు, సిబ్బందిని విచారిస్తుండడం ఇంట్రెస్టింగ్ గా మారింది.
తెలంగాణ వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సోదాలు నిర్వహించారు ఏసీబీ అధికారులు. అవకతవకలపై వచ్చిన ఫిర్యాదుల మేరకు తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో మేడ్చల్ జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో హైదరాబాద్ రేంజ్ ఏసీబీ డీఎస్పీ శ్రీధర్తో పాటు అధికారులు సుమారు 2 గంటల పాటు తనిఖీలు నిర్వహించారు. డాక్యుమెంట్ రైటర్లు నేరుగా వచ్చి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నట్లు గుర్తించారు. దీంతో వారి దగ్గర ఉన్న దస్తావేజులను స్వాధీనం చేసుకోవడంతో పాటు కొంత నగదును కూడా సీజ్ చేశారు. ఇటు నిజామాబాద్ అర్బన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పైన అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. మార్ట్గేజీలు, వెంచర్లు, అపార్ట్మెంట్ల రిజిస్ట్రేషన్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. సిబ్బందిని బయటకు పంపించి లోపల తాళాలు వేసుకుని తనిఖీలు చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న పలు డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుని వెళ్లిపోయారు. అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు అధికారులు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్స్ కీలకంగా వ్యవహరిస్తున్నట్టు గుర్తించారు. డాక్యుమెంట్ రైటర్లే దగ్గరుండి రిజిస్ట్రేషన్లు చేయిస్తున్నారని, అవినీతి బాగానే జరిగిందన్న అంచనాకొచ్చి విచారణ ముమ్మరం చేశారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపైన దాడులు చేశారు ఏసీబీ అధికారులు. పలు రికార్డులు, డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందిని విచారించారు. ఇటు వనపర్తి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలోనూ ఇవే సీన్స్ కనిపించాయి. సిబ్బంది ఫోన్లను స్వాధీనం చేసుకోవడంతో పాటు లెక్కతేలని నగదును సీజ్ చేశారు. ఖమ్మం జిల్లాలోని వైరా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోనూ తనిఖీలు జరిగాయి. డాక్యుమెంట్ రైటర్ల కార్యాలయాల్లోనూ తనిఖీలు చేసి వారి సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఒక సీరియస్ డాక్యుమెంట్ రైటర్ దగ్గర సుమారు 3 లక్షల రూపాయల నగదు ఉన్నట్లు గుర్తించి అదెక్కడి నుంచి వచ్చిందన్న కోణంలో దర్యాప్తు చేపట్టారు. మొత్తంగా ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీలతో షాక్కు గురయ్యారు సిబ్బంది. మరి దాడులు ఎందాక వెళ్తాయి? రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కాస్తైనా మార్పు వస్తుందా లేదా అన్నది చూడాలి.